Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము చింతపండు పులిహోర పౌడర్ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వాటితోనే పక్కా కొలతలతో చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. మెజర్మెంట్ కరెక్ట్గా చూసుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక కప్పు ఉద్దిగుండ్లు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు కొబ్బరి తురుము, ధనియాలు 3 కప్పులు తీసుకోవాలి. జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, మెంతులు 1 టేబుల్ స్పూను, నువ్వులు 1.5 కప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు ఉద్దిగుండ్లను వేయించేసుకుందాము. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్ అండి. ఈ విధంగా ఉద్దిగుండ్లను వేయించేసుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా ఒక కప్పు తీసేసుకొని వేయించేసుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి అన్నిటినీ. వీటిని కూడా పక్కన తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. అలాగే జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, మెంతులు 1 టేబుల్ స్పూన్ తీసేసుకొని వేయించుకుందామండి. మనము ఎక్కువ పౌడర్ చేసుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకొని ఇదే కొలతలతో చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేయించేసుకొని ఇది కూడా చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు 3 కప్పులండి. 3 కప్పులు తీసుకొని వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు, ఉద్దిగుండ్లు ఒక్కొక్క కప్పు మాత్రమే, ధనియాలు మాత్రం 3 కప్పులు తీసుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకొని చల్లారి పెట్టేసుకుందాము ధనియాలు కూడా. ఇప్పుడు నల్ల నువ్వులు 1.5 కప్పు తీసుకోవాలండి. 1.5 కప్పు తీసుకొని ఈ విధంగా వేయించేసుకోవాలి. అన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి కూడా 1 కప్పు తురుముండి, ఎండు కొబ్బరి తురుము తీసుకొని లైట్గా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు నేనైతే ఒక 25 తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా తుటాలు తీసేసుకొని వేయించుకోవాలి. అలాగే చింతపండు 150 గ్రామ్స్ తీసుకోవాలండి. నేను చెప్పిన కొలతలకి 150 గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చింతపండుని కూడా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే చింతపండు కొంచెము పచ్చి అంతా పోయి తేమ పోయి గట్టిగా అవుతుంది. ఈ విధంగా వేయించేసుకోవాలి.
ఈ విధంగా అంత వేయించుకున్న దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిశనగపప్పు, ఉద్దిగుండ్లు, ధనియాలు, జీలకర్ర, మెంతి అవి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మిరపకాయలు అన్నీ కొద్ది కొద్దిగా అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానిలోకి అలాగే ఉప్పు కూడా మనకు సరిపడినంత ఉప్పు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని ఒక 2-3 సార్లుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి ఇప్పుడు నువ్వులు కూడా కొద్దిగా వేసేసుకోవాలండి. బెల్లం కొద్దిగా, నువ్వులు కొద్దిగా వేసేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా మనం వేయించుకున్నాం కదండి, అది కూడా కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఇంగవ కూడా కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మాది క్లిప్ మిస్ అయింది. మీరు గ్రైండ్ చేసేటప్పుడు ఇంగు కూడా కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి, అంతే అండి. ఇప్పుడు మనము బౌల్లోకి తీసేసుకుందాం. ఇది స్టోరేజు 3 మంత్స్ అయినా ఉంటుందండి నిల్వ. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము తిరువాత పెట్టేసుకుండేసి పల్లీలు ఇవి వేసేసుకొని తిరువాత పెట్టేసుకోవడమే అండి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు, స్టోర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది మా అత్తగారు రెసిపీ అండి, చాలా బాగా చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకుంటాను.